వరంగల్ జిల్లా నర్సంపేటలో రజాకారులను మించిపోతున్నారు కబ్జాదారులు అంటూ పలువురైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. అయితే ఇన్ని జరుగుతున్నా కూడా అక్కడ అధికారులు మాకేందులే, నెలాఖరులో మా జీతం మాకు వస్తుంది కదా, ఎవరెక్కడ పోతే మాకేందులే అని గాలికి వదిలేసినట్టుగా కొన్ని ఘటనలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. మొత్తానికి ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో ఈరోజు ఒక వార్తను ప్రచురించింది వరంగల్ జిల్లా నర్సంపేట సంబంధించి. మారని రైతు బతుకులు నర్సంపేటలో పదిహేను ఏళ్ళుగా కబ్జాకు గురైన మూడెకరాల వ్యవసాయ భూమి, ఆవేదనతో హార్ట్అటాక్తో యజమానురాలు మృతి, ఆస్తి ఏమీ లేదని భర్తను వదిలిపెట్టి పుట్టింటికి వెళ్ళిన కోడలు అంటూ ఒక వార్తను ప్రచురించింది. దీనికి సంబంధించి మనం చూస్తే అతను ఒక వాచ్ రిపేరర్, పావుల ఆటల రూపాయికి చేతి గడియాలు రిపేర్ చేస్తూ పైసా పైసా కూడా వేశాడు. అతడి భార్య రెండు రూపాయలకే జాకెట్లు కుట్టి పైసా పైసా కూడబెట్టి భూమి లేకపోతే పిల్లలకు ఆదరణ ఉండదని ఇద్దరు ఆడపిల్లలు ఒక మెగపిల్లాడితో జీవనం కొనసాగిస్తూ ఆ కూలి కుటుంబం నర్సంపేట పట్టణాన్ని ఆనుకొని ఉన్న పాకాల రోడ్డుకు వెళ్ళు ప్రధాన రహదారిపై ఓ రైతు భూమి అమ్ముతున్నాడని తెలిసి రెండు వేల రెండులో పోగేసిన పైసలతో మూడెకరాల రెండు గుంటల భూమిని కొనుగోలు చేసి ఆ పాని మీద వ్యవసాయాన్ని పాని మీద వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఒక కుమారుడు పెళ్లి ఉన్నంతలో చేసి జీవనం సాగిస్తున్న అతి పేద రైతు కూలి గాథ ఇది. నర్సంపేట పట్టణం సాయినగర్ చెందిన నల్ల వెంకటేశ్వర సరోజ దంపతులకు ఇరువురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. చెరువు పనులు చేసుకుంటూ వచ్చిన చిల్లర డబ్బులు పోగు చేసుకొని ఆ భార్య సరోజన కుటుంబిషన్తో వచ్చిన డబ్బులను పోగు చేసుకుంటూ పిల్లలకు పెళ్లి చేయాలంటే కొంత భూమి ఉంటేనే పిల్లలకు పెళ్లిళ్ళు చేయడం సాధ్యమవుతుందని నమ్మి ఇదే నర్సంపేట పట్టణం చెందిన కాసర్ల మహేందర్ రెడ్డి వద్ద సర్వే నెంబర్ యాభై ఏడులో పదమూడు గుంటలు, యాభై ఏడు బై ఏలో ఎకరా ఇరవై తొమ్మిది గుంటలు, యాభై ఏడు బై ఈలో ఎకరా మొత్తం మూడు ఎకరాల రెండు గుంటల భూమిని ఖరీదు చేసి అట్టి భూమిని రెవెన్యూ రికార్డులో పానీపై ఆ పేరు నమోదు చేసుకుని వ్యవసాయం చేస్తూ కూలి పనులు చేస్తూ ఇద్దరు ఆడపిల్లల పెళ్లిలో ఒక కుమారుడు పెళ్లి ఉన్నందులు చేసి జీవనం సాగిస్తున్న తరుణంలో వారి భూమి వెనకాల ఇతరుల నుంచి వద్ద ఇతరుల నుంచి కొనుగోలు చేసిన ఓ వ్యక్తి మెయిన్ రోడ్ వరకు బాట ఇవ్వాలని మొండిపట్టు పట్టాడు. అయితే నల్ల వెంకటేశ్వర సరోజ దంపతులు బాట ఇవ్వలేమని కరాఖండిగా చెప్పడంతో సదరు వ్యక్తి పట్టాదారుడైన కాసర్ల మహేందర్ రెడ్డితో రెండు వేల తొమ్మిదిలో అక్రమంగా పట్టా చేయించుకొని రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ కొరకు దరఖాస్తు చేసుకున్నాడు. విషయం తెలిసేసరికి నల్ల వెంకటేశ్వర్లు సరోజన దంపతులు తీవ్ర మనోవేదన గురికాగా స్థానికంగా ఆశ్రయించి కోర్టును ఆశ్రయించి రెండు వేల పదమూడులో స్టే ఆర్డర్ పొందాడు. కోర్టులో ఉన్నందున ఎవరు ఆ భూమి వద్దకు వెళ్ళకూడదని స్టే ఆర్డర్లో ఉన్నప్పటికీ రెండు వేల పదిహేనులో సారు కందికొండ కుమారస్వామి అందులో ఒక రేకుల షెడ్ వేసి మున్సిపాలిటీలో ఇంటి నెంబర్ తీసుకుని నానా అగచాట్లు రైతుల దంపతులు చూపిస్తున్నాడు. అయితే స్టే ఆర్డర్ను స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కబ్జాదారునికి రెవెన్యూ అధికారులు దాసోహం పడి పట్టా సైతం చేసి ఇచ్చారని, అట్టి పట్టాపై హైకోర్టులో దావా వేసినప్పటికీ పట్టా పుస్తకాలను రికవర్ చేయాలని, రద్దు చేయాలని స్థానిక తహసీల్దార్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఆదేశాలు ధిక్కరించిన కుమారస్వామికి అధికారులు సైతం దాసోహపడి సహాయ సహకారాలు అందజేస్తున్నారని బాధిత కుటుంబ సభ్యులు వాపోతున్నారు. కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని పదిహేను ఏళ్ల పాటు వ్యవసాయం చేసుకుని జీవిస్తున్న క్రమంలో ఈ కబ్జాదారుడు భూమిలో ప్రవేశించడం ద్వారా భూ యజమానురాలు నల్ల సరోజన రెండు సార్లు హార్ట్అటాక్ గురై స్టంట్లు పడ్డాయని, మూడోసారి భూమి మనకు వస్తుందా రాదా అనే ఆవేదనలో మూడోసారి హార్ట్అటాక్ రావడంతో రెండేళ్ల క్రితం మరణించిందని బాధిత కుటుంబ సభ్యులు కన్నీత కన్నీళ్ల పర్యంతం చెందుతున్నారు. అదేవిధంగా కుమారుడు నల్ల ప్రవీణ్ సైతం, ప్రవీణ్ భార్య సైతం ఆస్తి ఏం లేదని కుమారునితో సహా భర్తను మామను వదిలిపెట్టి పుట్టింటికి వెళ్ళిపోయిందని బాధితులు వాపోతున్నారు. అయితే అధికారుల కాళ్ళ వేళ్ళ పడినప్పటికీ ఎవరు కూడా మా దీనస్థితిని చూసి స్పందించడం లేదని, గత పదిహేను ఏళ్ల నుండి ఈ కబ్జాదారుడు నుండి మా కుటుంబం నలిగిపోతుందని, ఎడారి బదులుగా మా బతుకులు మా తయారయ్యని పాలకులు, ప్రభుత్వాలు, పోలీస్, రెవెన్యూ అధికారులు మా కుటుంబానికి అండగా నిలిచి కబ్జాదారుని కబంధ హస్తాల నుండి మా భూమిని మాకు ఇప్పించి మా పేరును పట్టా చేయించాలని బాధిత కుటుంబ సభ్యులు ఉన్నతాధికారులను కోరుతున్నారు అని వీళ్ళు కోరుకుంటున్నట్టుగా ఈ ఆదాబ్ హైదరాబాద్ దినపత్రిక చూడవచ్చు. ఆ భూమి చంపుదామని దాడి చేస్తున్నారు యజమానురాలు కుమారుడు ప్రవీణ్. కోర్టు ఆర్డర్లు ఉన్నప్పటికీ ఆ భూమిలోకి తుది జడ్జిమెంట్ వచ్చే వరకు ఎవరు వెళ్ళకూడదనే ఆర్డర్ ఉన్నప్పటికీ ఆర్డర్ను తుంగలో తొక్కి సదరు కబ్జాదారుడు మమ్మలను మానసికంగా హింసకు గురి చేస్తున్నాడని, కనీసం భూమి వద్ద వెళ్ళి చూసి వద్దామంటే దాడి చేస్తున్నాడని, గూండాలను పెట్టుకొని మాపై దాడి చేసి కర్రతో కొడుతున్నాడని గురువారం సాయంత్రం కనీసం భూమిని చూసి వెళ్దామని వద్దామని వెళ్తే కర్రలతో దాడి చేసి వేలు విరగొట్టాడని, వేలికి ఐదు కుట్లు కూడా పడ్డాయని, మాకు ఆ భూమి ఏమో కానీ మనల్ని మమ్మల్ని ఏ క్షణమైనా చంపడానికి సిద్ధంగా ఉన్నాడని నల్ల సరోజిన వెంకటేశ్వర కుమారుడు నల్ల ప్రవీణ్ వాపోయాడు. స్టే ఆర్డర్లు ఉన్నప్పటికీ కబ్జా భూమిలో అక్రమ కట్టడాలు చేస్తూ హల్చల్ చేస్తున్నారని, దానికి వివిధ శాఖల అధికారుల సహాయ సహకారాల వల్లే భూ కబ్జా రెచ్చిపోతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మా వీధిన పడ్డ కుటుంబాన్ని న్యాయం చేయాలంటే లేదంటే మా ప్రాణాలు గాలి కలిసిపోవడం ఖాయమని ప్రవీణ్ కన్నీళ్ళ పర్యంతం చెందాడు. సో ఇది ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో ప్రచురించిన వార్త ఇది. సో మొత్తానికి అయితే నర్సంపేటలో కబ్జాలు కాదేది అనర్హం, ప్రతిదీ కూడా కబ్జా చేసుకోవచ్చు అనే విధంగా తయారైపోయింది. సో ఇక్కడ దీన్ని చూస్తే కొంత అందరి టీవీ కూడా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి కొంత పూర్తి స్థాయిలో ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న క్రమంలో కొన్ని నిజాలు కూడా మనకు తెలవడం జరిగింది. సో ఏది ఏమైనా అధికారులు అయితే కబ్జాదారులకు దాసోహంగా మారారు అనేది అయితే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ఆరోపణలు ఆరోపణల వరకే ఉంచుతారా, లేదంటే ఇలాంటి బాధితులకు నిజంగా వాళ్ళు న్యాయం చేస్తారని చూడాలి. మొత్తానికి బాధితులు కూడా అందరి టీవీ వద్దకు రాబోతున్నారు. సో మరి వాళ్ళకు సంబంధించిన నేరుగా వారితోనే మాట్లాడదాం. దీనికి సంబంధించి చూస్తే ఒకనాటికి భూమి విలువ లేదు, తర్వాత అనుకోకుండా భూముల విలువ పెరగడము, ఆ తర్వాత ఎకరాల్లో ఉన్నది కాస్త గుంటల్లో గుంటల్లోకి మారడం, గుంటల్లో ఉన్నది కాస్త గజాల్లోకి మారి ఆ రేటు రెట్టింపుగా పెరిగేసరికి, ధర రెట్టింపుగా పెరిగేసరికి అత్యాశపోయినటువంటి కబ్జా కొంతమంది ఇలాంటి మధ్యతరగతి కుటుంబాలను, కొంత ఆర్థిక బలం అంగబలం లేని వారిని కొంతమంది కబ్జాదారులు వాళ్ళు టార్గెట్ చేసుకుని అయితే ఆ యొక్క భూములను కబ్జా చేస్తున్న మాట మాత్రము నర్సంపేటలో మాత్రం ఎప్పుడు ఎప్పుడు జరుగుతూనే ఉన్నది. సో దీనికి సంబంధించి కబ్జాలకు సంబంధించిన భూములకు సంబంధించి కూడా అనేకం జరుగుతున్నా కూడా మరి అటు అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మాదొక ప్రశ్నగా మనం చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో ప్రచురించిన ఈ వార్త పైన అందరి టీవీ కూడా పూర్తి స్థాయిలో కూడా మరి బాధితులను ఇప్పటికే బాధితులు కూడా అందరి టీవీ వద్దకు రాబోతున్నారు. సో ఏం జరిగిందనే వారి మాటలో కూడా మనము బయటికి చెప్పే ప్రయత్నం చేద్దాం. తర్వాత అధికారులతో కూడా ఈ దీనిపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.